దయచేసి మాకు చదువుతున్నాం డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి అది సరిపోయింది కాబట్టి మా రిక్వెస్ట్
అట్లా కాదు, నేను డిస్టర్బ్ చేయడానికి వస్తలేనాయా? నేను ఒక్కనే పోతా, ఎవరు రారు. నేను ఒక్కనే పోతా అంటున్నా, ఎవరు రారు నా ఎంబడి?
లేదు సార్.
నా ఎంబడి ఎవరు రారాయా?
అక్కడ మాట్లాడు, నేను బయట
ఎక్కడ నేను మాట్లాడడం రాలేదా? మాట్లాడడం రాలేదు, నేను మాట్లాడను కూడా. వాళ్ళతో బయటనే మాట్లాడతాను, రోడ్డు మీద మాట్లాడతాను, ఇక్కడ మాట్లాడను. ఓపెన్ చెప్తున్నా, నేను రోడ్డు మీద మాట్లాడతా, ఇక్కడ మాట్లాడను. I want read.
లేదు సార్,
చదువు లైబ్రరీలో చదువుకుంటా నేను ఒక్కనే.
లైబ్రరీ చదువుకుంటారు సార్. ఎందుకంటే ఇష్యూస్ అవుతున్నాయి స్టూడెంట్స్.
ఏ విషయం
అంటే మా దగ్గర మాకు అంటే డిస్టర్బ్ చేస్తున్నారు మాకు
మాకేం డిస్టర్బెన్స్ లేదు,
ఎవరు డిస్టర్బ్
నాయకులు.
మాకేం డిస్టర్బెన్స్ లేదు. మాకు ఇంకా సపోర్ట్ కావాలి, మాకేం డిస్టర్బెన్స్.
వీళ్ళే ఉన్నారు కదా. అట్లా కాదమ్మా, ఒక్క నిమిషం.
సార్.
లైబ్రరీ ఇది పబ్లిక్ లైబ్రరీ, కరెక్ట్?
అవును అవును
పబ్లిక్ లైబ్రరీలో ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. ఈ తెలంగాణలో పుట్టినాడు, ఇండియాలో పుట్టినాడు ఎవరైనా రావచ్చు, అది మీకు కూడా తెలుసు.
సార్.
ఆర్టికల్ 19 క్లాజ్ 1 ప్రకారము మనకు ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు, as long as it doesn't disturb the public order, correct? అదే కదా. నేను వచ్చి ఇక్కడ చదువుకుంటా అంటున్నాను. నేను స్లోగన్లు ఇవ్వడం కానీ, లేకపోతే నేనేదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడడానికి ఇక్కడ రాలేదు. నేను చదువుకుందామని వచ్చిన. నేను చదువుకుంటా అంత మీరు ఏం మాట్లాడి చదువుకుంటే నేను వాళ్ళంటే బయట క్యాంటీన్లో వస్తే మాట్లాడతాను. నేను ఇక్కడ మాట్లాడినే మాట్లాడి ఏం కావాలి నీకు అంత? నేను మాట్లాడినండి, మీ ఆఫీసర్తో మాట్లాడు, మీ డీసీపీతో మాట్లాడు, లేకపోతే మీ ఏసీపీతో మాట్లాడు.
సార్.
మాట్లాడు. లేకపోతే నేను చదువుకుంటా అంటున్నది. లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు ఎందుకంటావు? అబ్బా నాకు అర్థం కాదు. నేనే పోయి నా కూర్చుంటే కూర్చుంటే, లేకపోతే కింద కూర్చొని చదువుకుంటున్నా, లేకపోతే నువ్వు బయట చదువుకో, బయట కూర్చొస్తాను, బయట చదువుకుంటాను. I will read and then go. I will not conduct any press. నేను ఏమైనా మాట్లాడుకుంటే బయట మాట్లాడుకుంటాను, వీళ్ళకి ఎవరికి డిస్టర్బ్ చేయను. అవసరం మాట్లాడు.
మాట్లాడండి సార్.
మాట్లాడు.